నమస్తే, నేను భోగేశ్వర్ Shivashakthi. దేశానికి స్వాతంత్రం వచ్చి 75 సంవత్సరాలు అవుతుంది. ఈ 75 సంవత్సరాలుగా కూడా దేశాన్ని దళిత ముసుగు వేసుకున్నటువంటి క్రైస్తవులు భారత రాజ్యాంగాన్ని, భారతదేశంలో ఉన్న అసలైన దళితుల యొక్క రిజర్వేషన్లని అక్రమంగా అనుభవిస్తున్న సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇది ఏ పాస్టరు కూడా ప్రత్యక్షంగా అంగీకరించడు. ఎందుకంటే ఒక దళితుడు నేను క్రైస్తవం స్వీకరించాను అని సర్టిఫికేట్ తీసుకున్నాడు అంటే అతనికి రావాల్సినటువంటి రాయితీలు అన్నీ పోతాయి కాబట్టి, అలా రాయితీలన్నీ పోగొట్టుకుని ఈ మతంలో ఉండవలసిన అవసరం లేదు కాబట్టి క్రైస్తవాన్ని వదిలేస్తాడు. అందుకని ఎవరు కూడా ఫోర్స్ఫుల్గా నువ్వు క్రైస్తవం స్వీకరించావు కాబట్టి నీ సర్టిఫికెట్లో క్రైస్తవుడివి అని నిర్ధారించుకొని ఏ పాస్టరు ఇప్పటివరకు చెప్పలేదు. ఎందుకంటే క్రైస్తవాన్ని దేశమంతటా చాప కింద నీరులాగా వ్యాపింప చేయాలన్నటువంటి వాళ్ళ ఆలోచన పద్ధతికి అనుగుణంగా అలా చేశారు. ఇప్పుడు పాస్టర్లు మళ్ళీ ట్రెండ్ మార్చారు. అదేంటంటే ఆంధ్రప్రదేశ్లో క్యాస్ట్ సర్వే, కులగణన జరుగుతుంది. ఈ క్యాస్ట్ సర్వేలో క్రైస్తవం స్వీకరించిన వాళ్ళందరూ కూడా మేము క్రైస్తవం స్వీకరించాము అని క్యాస్ట్ సర్వేకి వచ్చినటువంటి ఆఫీసర్లకి నిక్కచ్చిగా చెప్పి నేను క్రైస్తవుడిని అని రాయించుకోండి అని కొందరు పాస్టర్లు గత వారం రోజులుగా అనేక సభలలో చెబుతూ వస్తున్నారు. మనం ఇక్కడ గమనించవలసిన విషయం ఏంటంటే 75 సంవత్సరాలుగా ఇదే తీరుగా క్రైస్తవం స్వీకరించినటువంటి అన్ని వర్గాల వాళ్ళు ఇప్పటి వరకు 1% మినహా ఎవరు కూడా మేము క్రైస్తవం స్వీకరించామని సర్టిఫికేట్ తీసుకోకుండా ప్రభుత్వాన్ని, అంబేద్కర్ రాసినటువంటి రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేస్తూ అక్రమాలకు పాల్పడుతున్నారు. రాజ్యాంగం రాసింది మావాడే, కానీ మేము రాజ్యాంగం ఫాలో అవ్వం. రాజ్యాంగం రాసింది మా అంబేద్కర్ బౌద్ధాన్ని స్వీకరించాడు, కానీ మేము క్రైస్తవాన్ని స్వీకరిస్తాం. మళ్ళీ అంబేద్కర్ మావాడే అంటూ ఉంటారు. అవసరం ఉన్నంతసేపు అల్లుడు గారు, అవసరం తీరిన తర్వాత గిల్లుడు గారు. ఇది ప్రస్తుతం క్రైస్తవం స్వీకరించినటువంటి దళిత ముసుగులో ఉన్నటువంటి కొందరి పరిస్థితి. ఈ కులగణన సందర్భంగా పాస్టర్ Edward Kuntam, అదేనండి మన ఆవేశంగా స్టార్ గారు ఉన్నారు కదా, మళ్ళీ తన ఆవేశాన్ని ప్రదర్శించాడు. ఒకసారి ఆ ఆవేశాన్ని చూడండి.
మనకి భారతదేశంలో ఇప్పుడు కొత్తగా జనాభా లెక్కలు తీస్తున్నారు, సెన్సస్. ఓకే, జనాభా లెక్క. ఈ జనాభా లెక్కల్లో మీకు ఒక అద్భుతమైన అవకాశం ఉంది. ఒక అద్భుతమైన అవకాశం ఏంటనంటే, ఎంతకాలం ఎస్సీలుగా కొనసాగి హిందూ అని పెట్టుకున్నటువంటి వాళ్ళకి ఏమాత్రం కష్టం లేకుండా ఒక చిన్న రాతతో మీ క్రిస్టియన్గా గుర్తింపు పొందే అవకాశం ఈ ఒక్కసారి ఇచ్చారు.
ఇది గనక వదిలేస్తే మళ్ళీ రాదు మీకు. తర్వాత నేను అవ్వుదామంటే కూడా అవ్వనివ్వరు. తర్వాత వచ్చేటువంటి ప్రభుత్వం ఎంత కఠినంగా ఉంటుందో మీకు తెలిసిందే. కొన్ని కొన్ని సంవత్సరాల నుంచి చెప్తున్నాను, నన్ను ట్రోలింగ్ చేశారు చాలామంది, నన్ను చెడ్డగా చూశారు, ఈడేంటి ఇలా మాట్లాడుతున్నారని. ఇప్పుడు అర్థమవుతుంది మీకు పరిస్థితులు ఏంటో, కాబట్టి ఇప్పుడైనా మీరు అర్థం చేసుకోండి. అయితే ఈ టైంలో మీకు ఎందుకు చెప్పానంటే, ఇక 3 రోజుల్లో ఇది జరుగుద్ది. 3 డేసే, 3 డేస్లో అయిపోద్ది భారతదేశంలో, ఆంధ్ర రాష్ట్రంలో. మిగిలిన చోట అవ్వదు కానీ, ఎందుకంటే ఆంధ్ర రాష్ట్రంలో వాలంటీర్స్ ఉన్నారు. సో మీరు ధైర్యంగా క్రిస్టియన్ అని రాస్తారనుకోండి, మీకు వచ్చేస్తుంది క్రిస్టియన్గా. ఇంకా మిమ్మల్ని ఎవరు అడగడు, మీకు సర్టిఫికేట్ వచ్చేస్తుంది, చాలా ఈజీగా అయిపోద్ది. లేదు సార్ నాకు రాయితీలు పోతాయి, నాకు ఉద్యోగాలు రావు అని అనుకుంటే యేసు ప్రభువుని వదిలేసే, నేనేమంటలేదు, నేనేం బలవంతంగా చేయట్లేదు. ఓకే, నువ్వు హిందూగా చలమణి అయిపో, జై శ్రీరామ్ అను, అయిపోయింది, నో ప్రాబ్లం, దానికి ఏం ప్రాబ్లం లేదు. అయితే నేను ప్రైజ్ లార్డ్ అంటాను, కానీ నాకు మాత్రం ఇవన్నీ కావాలి అంటే కుదరదు. అది వణుకు, అది వణకడం అంటే, అది వణకడం అంటే ఆ వణుకుడు మీ జీవితంలో ఉండాలి. కానీ నా జీవితం సాఫీగా అయిపోవాలి, ప్రయాణం అయిపోవాలంటే కుదరదు, కుదరదు.
75 సంవత్సరాలుగా మనం హిందువులమని చెప్పుకుంటూ క్రైస్తవ ముసుగేసుకుని భారత రాజ్యాంగాన్ని, దళిత రిజర్వేషన్ని వాడుకున్నది చాలు, ఇక మన శక్తి పెరిగింది, మన సంఖ్య చూపించుకోవలసినటువంటి సమయం ఆసన్నమైంది. కాబట్టి ప్రతి క్రైస్తవుడు కూడా నేను క్రైస్తవుడిని అని క్యాస్ట్ సర్వేలో నమోదు చేయించుకోండి, లేదంటే మీరు పరలోకానికి అర్హులు కాదని భయపెడుతున్నాడు. మొత్తంగా 75 సంవత్సరాలుగా క్రైస్తవులు దళిత ముసుగులో ప్రభుత్వాన్ని మోసం చేశారని కరాఖండిగా ఒప్పుకున్నాడు. ఈ విషయంలో మన వాడిని మెచ్చుకోక తప్పదు. అయ్యా ఆవేశం స్టార్ గారు, 75 సంవత్సరాలుగా దళిత రిజర్వేషన్లు అనుభవిస్తూ రాయితీలు పొందుతూ ఆ రాయితీలు పొందిన దాంట్లో దశమ భాగాలు సమర్పించుకుంటూ క్రైస్తవాన్ని పెంచి పోషించి ఇందాక తీసుకొచ్చినటువంటి వాళ్ళని ఇప్పుడు మీరు ఆ రిజర్వేషన్లు వదిలేయండి, క్రైస్తవులుగా మారిపోండి, లేకపోతే మీకు నిత్య నరకమే అని చెప్పడం పాస్టర్ గారు అసలు ఎంతవరకు న్యాయమో ఒకసారి ఆలోచించండి. హిందుత్వం ముసుగులో అసలైన దళితులను దోచుకున్నది ఇక చాలు, ఇప్పుడు మనం సంఖ్యాబలం చూపించుకోవాలి అని క్రైస్తవ సమాజం అసలు ఎందుకు అనుకుంటుందనే విషయాన్ని మన దళిత సమాజం ఒకసారి ఆలోచించుకోవాలి. ఇవన్నీ నేను ఎందుకు చెప్తున్నానంటే, హిందువులుగా ఉన్నటువంటి ఏ ఒక్క దళితుడు కూడా సాటి హిందూ సమాజాన్ని, సాటి దేవీ దేవతలను ఎట్టి పరిస్థితుల్లోనూ దూషించే ప్రయత్నం చేయడు. కానీ ఒక్కసారి మతం మారిన తర్వాత ఈ పాస్టర్ల మాయమాటలు నమ్మి వాళ్ళు చేసేటువంటి వీరంగం అంతా ఇంతా కాదు. క్రైస్తవం స్వీకరించినటువంటి దళిత సోదరులు కూడా ఒకసారి ఆలోచించాలి. సర్టిఫికెట్లలో హిందూ అని రాసుకుని క్రైస్తవాన్ని ఆచరిస్తూ అసలు బైబిల్ ప్రకారంగా మీరు స్వర్గానికి వెళతాము అనేటువంటి నమ్మకం ఎలా మీలో కలుగుతుందో అనేది ఒకసారి ప్రశ్నించుకోవాలి. అలా జీవించేటువంటి వాడు క్రైస్తవం ప్రకారంగా నిత్య అగ్నిగుండంలో కాలవలసిందేగా. ఈ సందర్భంగా ఇంకొక విషయం కూడా దళిత సోదరులు గమనించాలి. దళితులకు మేలు జరగాలని, న్యాయం జరగాలనే ఉద్దేశంతో SC ST atrocity case తీసుకురావడం జరిగింది. దాన్ని మతం మారినటువంటి క్రైస్తవులు అత్యధికంగా దుర్వినియోగం చేశారు.
ఇది నేను చెప్పడం కాదు, దేశంలో అత్యధికంగా దుర్వినియోగం అవుతున్నటువంటి చట్టం ఏదైనా ఉంది అంటే అది SC ST atrocity case అని సుప్రీంకోర్టు స్పష్టం చేసింది. దీనివల్ల నిజమైన దళితుడికి జరిగిన అన్యాయాన్ని కూడా ఇలాంటి ఫేక్ దళితుల వల్ల న్యాయం జరగకుండా పోతుందనేది నా అభిప్రాయం. కాబట్టి క్రైస్తవులు కూడా మీ పాస్టర్ గారు చెప్పినట్లు నిరభ్యంతరంగా ధైర్యంగా క్యాస్ట్ సర్వేలో మతం అనే కాలంలో నేను క్రైస్తవుడిని అని రాయించుకోండి. మీరు గనక అలా రాయించుకోని పక్షంలో ఎన్ని సంవత్సరాలు క్రైస్తవంలో ఉన్నప్పటికీ మీకు నరకమే గతి అవుతుంది. లేదంటే ఇకపైన మేకతోలు కప్పుకున్నటువంటి గుంటనక్క పాస్టర్ల రాజకీయాలకు మేము బలైపోము, మేము హిందుత్వంలోనికి మారిపోతాము అంటే కనుక మీ అందరికీ కూడా Shivashakthi నుంచి ఆహ్వానం తెలియజేస్తూ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై.